Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. తప్పు పనులు సరిదిద్దేందుకు నాగార్జున వీకెండ్లో అడుగు పెట్టేస్తారు. హౌస్ లోపలికి వచ్చి రాగానే ప్రతి ఒక్కరిని ప్రశంసిస్తూనే హౌస్లో స్పెషల్ గెస్ట్ వచ్చేస్తారు అంటూ సోహెల్ అయితే ఇన్వైట్ చేసేస్తూ వచ్చేసారు. ఆల్రెడీ ప్రశాంత్ చెప్తూ వచ్చారు, నాకు సీజన్ 4 నుండి సోహెల్ అన్న అంటే చాలా ఇష్టం, తన కోసమే బిగ్ బాస్ కూడా ఫాలో అయ్యేవాడిని, అలా బిగ్ బాస్ అంటే ప్రాణం అయిపోయింది అని. ఇక ప్రశాంత్ అలా చెప్పాక సోహెల్ రాకుండా ఉంటాడా? హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇక స్టేజ్ పైన సోహెల్ని చూసేసరికి ప్రశాంత్ నోటంట మాట రాలేదు. అన్న నిన్ను టీవీలో చూడడమే గొప్ప అనుకున్నా, అలాంటిది నా ఎదురుగా నిల్చున్నావా అంటూ ప్రశాంత్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఒరే మస్తు ఆడుతున్నావురా, నాకన్నా మస్తుగా ఆడుతున్నావు అంటూ సోహెల్ సైతం పల్లవి ప్రశాంత్ని ఆట పట్టించేస్తూ వచ్చేసారు. ఇలా మరికొన్ని రోజుల్లో ఫ్యామిలీ మీట్ ఉంది అనగా సోహెల్ అయితే ప్రశాంత్ని సపోర్ట్ చేయడానికి వచ్చేయడంతో పాటు బయట తనకున్న క్రేజ్ ఏంటి అనేది కూడా నాగార్జున ముందే స్వయాన చెప్పుకుంటూ వచ్చేసారు.